నమస్తే, welcome to TV999 news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపల్ పరిధిలో 13వ వార్డు ప్రజా పాలనలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి లిస్టు ఈరోజు విడుదల చేశారు. ఈ లిస్టులో వార్డు సంబంధించిన నెంబర్లు రావడంతో సంతోషం వ్యక్తం చేస్తున్న లబ్ధిదారులు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మున్సిపల్ కమిషనర్ రవీందర్ సాగర్ పాల్గొన్నారు. 13వ కౌన్సిలర్ కసరా మౌని, పద్మ మల్లేష్ యాదవ్, వంగూరి లావణ్య యాదవ్, చీమల శోభా యాదవ్, ఇందిరమ్మ కమిటీ మెంబర్లు పాల్గొన్నారు. మిగతా వార్డు సభ్యులు పాల్గొన్నారు.
కూడా 2 లక్షలు దాటకుండా పెన్షన్ వస్తే సంవత్సరానికి వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ అవుతారు. ఇలాంటి వాళ్ళ అందరికీ కూడా రేషన్ కార్డు ఖచ్చితంగా వస్తుంది.
కొద్దిగా సైడ్ ఇస్తారా అమ్మ? అమ్మ కొద్దిగా సైడ్ నాన్న.
చేయకుండా అంటే రియల్ ఎస్టేట్గా లేఅవుట్లు అయినా చేసినా అలా ఉంచడం కూడా కరెక్ట్ కాదు. రెగ్యులర్గా వ్యవసాయం చేసే వాళ్ళకి మాత్రమే మనము అవకాశం కల్పించినట్టయితే ప్రభుత్వ ధనం కూడా, ప్రభుత్వ ధనం అంటే ఓన్లీ మన ప్రజలదే, మన డబ్బులు కూడా వేస్ట్గా ఖర్చు కావాలనే ఉద్దేశంతో ఇప్పుడు పూర్తిగా ఫీల్డ్ స్థాయిలో కంపెనీ పెట్టిన వాడికి రైతు బంధు లేకపోతే ఇల్లు కట్టేసి లేఅవుట్ చేసి అది అలాంటివన్నిటిని కూడా తొలగించేసేసి రెగ్యులర్గా వ్యవసాయం ఎవరైతే కరెక్ట్గా చేస్తున్నారో వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ భరోసా ప్రోగ్రాం చేశారు. అట్లాగే ఇప్పుడు చాలా మటుకు అడిషన్ డిలీషన్స్ పెట్టిన దరఖాస్తులు కానీ, తర్వాత ఈ 3 రోజుల్లో పెట్టే అదే ఇంకా ఈ లిస్టులో లేకుండా ఎవరైనా దరఖాస్తు చేసుకుంటే వాళ్ళవి కానీ అన్నీ కూడా మళ్ళీ వెరిఫై చేసేసి ఈ నా వారం రోజుల లోపల సబ్మిట్ చేయమని చెప్పారు. ఆ అన్నింటినీ కూడా ఒకటేసారి సబ్మిట్ చేసిన అయిపోతుంది అందరికీ కూడా. అంటే ఈ మొత్తము ఈ దాదాపు 2000 మందికి కూడా మన మున్సిపాలిటీలోని వారికి ఒకేసారి రేషన్ కార్డ్స్ వచ్చే అవకాశం ఉంటుంది అని తెలియజేస్తున్నాం. ఇది ఈ ప్రోగ్రాం అనేది ఇవాళ, రేపు, ఎల్లుండి రోజుకు ఉదయం 4 వార్డులు, మధ్యాహ్నం 4 వార్డులుగా 3 రోజులు మన యొక్క ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రజలందరూ కూడా, మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని పేర్లు లేనట్టయితే దరఖాస్తులు ఇవ్వడము అనేది చేసుకోవాల్సిందిగా ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Sir.
వీళ్ళు వచ్చి చెప్తారు కదా.
13వ వార్డు మాది. పద్మ మల్లేష్ కౌన్సిలర్. ఇల్లు వచ్చినందుకు హ్యాపీగా ఉంది.
నాకు ఇది ఇల్లు వస్తా అని చెప్తే చాలా సంతోషంగా ఉంది. ఇన్నిసారి తీసుకుపోయారు కానీ రాలే. ఇప్పుడు పద్మమ్మ మా కౌన్సిలర్ ఉంది కాబట్టి వస్తాను అన్నాడు, చాలా సంతోషంగా ఉంది.
మనకు ప్రభుత్వ ఆదేశానుసారము మరియు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారము గత మనము నెల రోజుల నుండి కూడా మనము ఈ ఇందిరమ్మ ఇండ్ల గురించి కానీ, తర్వాత నెక్స్ట్ రేషన్ కార్డుల గురించి కానీ ఫీల్డ్ సర్వే చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా మనకు ఇందిరమ్మ ఇండ్ల విషయానికైతే మనకు 4530 దరఖాస్తులు రావడం అనేది జరిగింది. అవన్నీ కూడా స్క్రూటినీ చేసేసి ఆన్లైన్లో అప్డేట్ చేయడం అనేది జరిగింది. అలాగే మనము కులగణన దాంట్లో ఉన్నటువంటి లిస్టులో మనము ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల కంటే ముందు కూడా కులగణన అనేది సోషియో ఎకనామిక్ సర్వే అనేది చేయడం కూడా జరిగింది. అందులో మనకు ఈ యొక్క ఆధార్ కార్డు లేని, ఈ వార్డు యొక్క ఆధార్ కార్డు లేని 330 మందిని, అంటే మొత్తం మన మున్సిపాలిటీలో 330 మందిని మనము ఐడెంటిఫై చేసి ఆ లిస్టు మనకు కలెక్టర్ ద్వారా రావడం అనేది జరిగింది. వీటితో పాటు మనకు ప్రజాపాలన సందర్భంలో అప్లికేషన్ తీసుకున్నప్పుడు 1376 అప్లికేషన్స్ రేషన్ కార్డు గురించి మన ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ రావడం అనేది జరిగింది. అంటే ఈ యొక్క 330 మన కులకలన దాంట్లో రావడము, 1376 మనకు ప్రజాపాలనలో రావడము. అలా ఆదేశించారు. ఏదైనా మీ సేవలో ఉన్నా కూడా దరఖాస్తులు పెట్టుకునేవి ప్రింట్ చేసి వెంటనే మున్సిపల్ కమిషనర్స్ వాళ్ళకు ఇవ్వండి అని చెప్పి అన్నారు. ఆ అప్లికేషన్స్ కూడా తీసుకుంటాము. అలాగే మనకు ఈరోజు, రేపు, ఎల్లుండి జరిగే వార్డు సభలలో కూడా ఈ లిస్టులో లేనటువంటి వాళ్ళు ఎవరైనా వ్యక్తులు మిగిలిపోయి ఉంటే రేషన్ కార్డు గురించి వెంటనే దరఖాస్తు రాస్తే ఈ అన్ని అప్లికేషన్స్తో పాటు వీళ్ళవి కూడా వెరిఫై చేసి టోటల్గా అందరికీ ఒకటేసారి రేషన్ కార్డ్స్ వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోగలుగుతుంది. అలాగే ఇందిరమ్మ ఇండ్ల విషయానికి వస్తే మన దగ్గర 4500 అప్లికేషన్స్ను ఇప్పుడు ఐడెంటిఫై చేయడం జరిగింది, వెరిఫై చేయడం అనేది జరిగింది. అయితే ఈ 4500 మందిలో మనకు ప్రభుత్వము నిర్దేశించుకున్నటువంటి సంవత్సర 5 ఏళ్ల కాలంలో 20 లక్షల ఇల్లు మన ప్రభుత్వము ఇందిరమ్మ ఇండ్లను బీద వాళ్లకు కట్టిస్తామని చెప్పడము, ప్రతి సంవత్సరము 4.5 లక్షల నుండి 5 లక్షల ఇల్లు ప్రతి సంవత్సరము కడతామనడము, అలాగే 4 సంవత్సరాలు 20 లక్షల ఇల్లు కడతామనడం చెప్పడం జరిగింది. అలాగే ఈ సంవత్సరానికి మన కాన్స్టిట్యున్సీకి 3500 ఇల్లు మంజూరు అయినట్లు మన ఎమ్మెల్యే గారు చెప్పారు. ఈ 3500 ఇళ్లలో మన ఎమ్మెల్యే గారి కాన్స్టిట్యున్సీ పరిధిలో 4 మున్సిపాలిటీలు, 4 మండలాలు ఉన్నాయి. అయితే మొత్తం 8 ఉన్నాయి కనుక ప్రతి ఒక్క మన ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీకి తీసుకున్నట్టయితే 450 నుంచి 500 దాకా మనకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చే అవకాశం ఉంది. ఇందు విషయంలో మనకు 4500 అప్లికేషన్స్లో ప్రయారిటీ బేస్లో ఇల్లే లేకుండా ఖాళీ స్థలం ఉన్నటువంటి వాళ్ళను, తర్వాత కిరాయి ఇంట్లలో ఉండి ఖాళీ స్థలం ఉన్నటువంటి వాళ్ళను ఒక 2500 మందిని ఐడెంటిఫై చేసి ఆ లిస్టు కలెక్టర్ ద్వారా మనకు పంపించడం అనేది జరిగింది. ఆ లిస్టులను మనము ఇప్పుడు ఈ 3 రోజుల్లో జరిగే వార్డు సభల్లో 24 వార్డులలో కూడా ఈ 2500 మంది ఇందిరమ్మ ఇండ్ల అప్లికేషన్దారులను కూడా ఆ యొక్క వార్డు సభ ముందు పెట్టేసేసేసి వాళ్ళ యొక్క అప్రూవల్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే రేషన్ కార్డ్స్లో కూడా అన్ని అంటే ప్రజాపాలన ఇచ్చిన అప్లికేషన్స్ కానీ, లేక కులగణలో ఇచ్చిన అప్లికేషన్ కానీ, మీ సేవలో ఇచ్చే అప్లికేషన్ కానీ, తర్వాత ఆల్